రేయ్, మెల్లో ఎవరు కట్టారా?
అదేంటి అలా అంటావు? నువ్వేగా కట్టమంది.
ఒరే నీ అబ్బా, నేనెప్పుడు కట్టమన్నారా దరిద్రుడా?
ఈ పని ముందే చేయొచ్చు కదా. పెద్ద భగ్న ప్రేమికుడు దేవదాసులాగా లైటు ఆఫ్ ఆన్ చేసుకుంటూ పడుకుంటున్నాడు.
ఏంటి చెల్లెమ్మ ఇది? ప్రేమ పేరుతో వాణ్ణి పిచ్చోణ్ణి చేస్తానంటూ చివరికి నువ్వు పిచ్చిదానవయ్యావా?
నా గురించి ఏమనుకుంటున్నాడో, ఎంతలా బాధపడుతున్నాడో నువ్వు చెప్పావనుకో, దాన్ని అడ్డు పెట్టుకుని వాడికి Baahubali cinema black and white లో చూపిస్తా.
సడన్ గా ఒక పెద్ద పూలొచ్చి ఆ తోడేల్ని ఎత్తుకెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పండి, మీకు జాలి ఎవరి మీద కలిగింది?
పాపం ఆకలితో ఉన్న ఆ తోడేళ్ళని ఎత్తుకెళ్ళింది కాబట్టి దాని మీదే జాలి కలుగుతుంది.
చూసారా, క్షణం క్రితం వరకు జింక మీదున్న జాలి ఇప్పుడు తోడేల మీదకి మారింది. ఇక మనసులో ప్రేమ మారడం దేముందిలేండి.
మీనాక్షి, నేను జాగింగ్కి రానన్న దానికి ఈ కథకి ఏమన్నా సంబంధం ఉందా చెప్పు? ఏంటి మీనాక్షి ఈ టార్చర్?
అయ్యో ఉందండి. ఇప్పుడు అసలు కథలోకి వస్తున్నాను. ఈ కథ కూడా విన్నారనుకోండి, సంబంధం ఏంటా అనేది మీకు ఫుల్గా అర్థమైపోతుంది.
బాబోయ్, ఇంకో కథ. ఈ కథలు వినడం కంటే జాగింగ్కి వెళ్ళడమే బెటర్లా ఉంది.
అలా జరుగుతుందండి. ఈ ప్రేమ ఉంది చూశారు, మహా చెడ్డదండి. మనం పారిపోతూ ఉంటే వెంటపడి మరీ పట్టుకుంటుంది. వద్దు అని తోసేస్తే బలంగా మీదకొస్తుంది. అలాంటి ప్రేమ కథ బాగా వర్కౌట్ అయినట్టుంది. ఏమండి ఏమండి, ఇదేంటబ్బా భలే గమ్మత్తుగా మాయమయ్యారు.
మీనాక్షి, అమ్మా మీనాక్షి,
ఆ పెద్దత్తయ్య,
ఏం చేస్తున్నావమ్మా పైన?
ఆయన్ని వెతుకుతున్నాను.
ఏమిటి?
అదే అత్తయ్య, ఆయన పిలవమన్నారు కదా, వెతుకుతున్నాను.
ఆహా, వాడొచ్చి చాలాసేపు అయిందమ్మా. వాణ్ణి పిలుచుకురావడానికి వెళ్ళి నువ్వే ఇంకా అక్కడే ఉన్నావు.
నీ మొగుని చూసి నవ్వడమేనా? వచ్చేదేమన్నా ఉందా?
వస్తున్నాను అత్తయ్య.
రారా. రే, బయలుదేరదామా?
పదండి. పదండి.
అత్తయ్య, నేను వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొస్తాను, మీరు కార్లో కూర్చోండి.
సరే, తొందరగా రా. మీ ఆయన తలుచుకుంటూ అక్కడే ఉండిపోకు.
సరే అత్తయ్య.
రారా.
హలో, చెప్పు మీనాక్షి.
పెద్దత్తయ్యని వాకింగ్ కోసం పార్క్ తీసుకెళ్తున్నాం. నీతో మాట్లాడాలి, నువ్వు అక్కడికొచ్చే.
అలాగే మీనాక్షి.
చెప్పడం మర్చిపోయాను, క్రిష్ కూడా వస్తున్నాడు. ఆయన కనపడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండు.
Okay okay.
సువర్ణ, మీరిద్దరు వెళ్తుండండి, నేను కార్ పార్క్ చేసి వస్తాను.
ఓ గాడ్, ఈ కరెంట్ షాక్ కొట్టడమేమో కాని ఈ 4 రోజులు జైల్లో ఉన్నట్టుగా అయిపోయిందమ్మా నా పరిస్థితి. అమ్మో, అలా కాళ్ళు కట్టుకొని రూంలో పడుండడం అంటే చాలా కష్టమమ్మా. ఈ వాతావరణంలోకి రాగానే ఒక్కసారిగా మనసుకి ఎంత ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందో తెలుసా? మళ్ళీ ఏదో కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్టుగా అనిపిస్తుంది.
అత్తయ్య,
ఏంటమ్మా?
వాష్రూము.
సరే సరే, నువ్వు వెళ్ళిరా, నేనిక్కడే ఉంటాను.
ఇప్పుడే వచ్చేస్తాను అత్తయ్య.
అమ్మా.
అయ్యయ్యో, ఏనన్నా పడిపోయావా? దెబ్బలేమన్నా తగిలాయా చిట్టి తల్లి?
లేదు.
నీ పేరేంటమ్మా?
అమ్ము.
అబ్బో, అమ్మోనా? నీలాగే నీ పేరు కూడా చాలా బాగుంది. చూడు చిట్టి తల్లి, ఇలా ఎక్కడ పడితే అక్కడ అలా పరిగెట్టకూడదు. కింద బూచి ఉంటుంది, దెబ్బ తగులుతుంది నాన్న. అందుకే జాగ్రత్తగా పరిగెత్తాలి, సరేనా? ఎళ్ళి ఆ బాల్ తెచ్చుకో. ఉండు, నేనే తెస్తాను. ఇదిగో బాలు, దెబ్బలు తగలకుండా జాగ్రత్తగా ఆడుకోవాలి, సరేనా?
అలాగే.
బాయ్.
నానమ్మ, నానమ్మ, నాతో ఆడతావా?
నా బంగారు తల్లి, నీ పిలుపుతోనే నా కడుపు నిండిపోయిందమ్మా. ఆ పిలుపుకి నేను ఆడకుండా ఎలా ఉంటాను? దా ఆడుకుందో. క్యాచే. నువ్వు.
క్రిస్టియన్ చూడలేదుగా నిన్ను?
లేదు మీనాక్షి.
సరే, ఎంతవరకు వచ్చింది కిరణ్? నీకు డబ్బులిచ్చిన ముసలోడు గురించి తెలుసుకోమన్నాను కదా, ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా?
లేదు మీనాక్షి, 2 రోజుల నుంచి వాడి కోసం ఊరంతా వెతుకుతూనే ఉన్నాను. కానీ వాడి గురించి కానీ, ఆ రోజు ఫ్యాక్టరీ పేల్చడానికి వచ్చిన వాళ్ళ గురించి కానీ కనీసం ఒక చిన్న క్లూ కూడా దొరకటం లేదు.
ఛ! ఆ ప్లాన్ గనక రివర్స్ అవ్వకుండా కనీసం ఒక్కడు దొరుకున్నా ఈ పాటికి వాళ్ళెవరో, వాళ్ళ వెనక ఎవరెవరున్నారో అందరూ అందరూ పుట్టల్లోంచి చీమలొచ్చినట్టు బయటకొచ్చుండేవాళ్లు. ఏ ఒక్క చిన్న ఆధారం కూడా దొరకట్లేదు. ఎలా పట్టుకోవడం వాళ్ళని?
అవును మీనాక్షి, క్రిష్ వాళ్ళ పెద్దమ్మ చాలా యాక్టివ్గా ఉంటారు కదా, కానీ ఇంతకు చూసినప్పుడు చాలా నీరసంగా కనిపించారు. ఏమైంది ఆవిడికి?
మొన్న నీకు ఫోన్లో చెప్పాను కదా కిరణ్, ఇంట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందని, దానివల్లే అలా ఉన్నారు.
ఏమైంది మీనాక్షి?
తనకి క్రిష్కి మధ్య పెద్దత్తయ్య గారు అడ్డుగా ఉన్నారని ఏకంగా ప్రాణాలే తీయాలని చూసింది.
మీనాక్షి, ఇదంతా చూస్తుంటే నీకు డౌట్ రావట్లేదా?
ఏంటి కిరణ్ అది?
సువర్ణ గారి మీద మర్డర్ ప్లాన్ చేసింది కరెక్ట్గా 12 గంటలకి. అలాగే గొడవని పేల్చడానికి ప్లాన్ చేసింది కూడా 12 గంటలకి. సో ఒకేసారి ఒకే టైంలో ఈ రెండింటిని ప్లాన్ చేశారంటే ఖచ్చితంగా ఈ రెండు గౌతమే ప్లాన్ చేసి ఉంటుందనిపిస్తోంది.
అది కాదు కిరణ్, క్రిష్ దక్కాలంటే పెద్దత్తయ్య గారిని లేకుండా చేయాల్సిన అవసరం ఉందన్నది దాని ఆలోచన. మరి దానికి ఫ్యాక్టరీని పేల్చాల్సిన అవసరం, ఆలోచన ఏమున్నాయి?
ఏమో మీనాక్షి, క్రిష్ మాత్రమే కాకుండా దాని మనసులో ఏం ఆలోచనలున్నాయో, ఎలాంటి కుట్రలున్నాయో తేలిగ్గా కొట్టిపారేయటానికి వీల్లేదనిపిస్తోంది.
అలాగే అనుకుందాం. ఆ రోజు తన ఇంట్లోనే ఉంది. అక్కడ్నుంచే ఇటు ఇంట్లో అటు ఫ్యాక్టరీలో ఒకేసారి ప్లాన్ చేసే సీన్ ఉందంటావా?
గౌతమికి అంత సీన్ లేకపోవచ్చు మీనాక్షి, కానీ తన వెనుక సీన్లో ఎవరో ఒకరు ఉండుండొచ్చుగా.
గౌతమి నాన్న అన్న పెద్ద క్రిమినల్స్, కానీ వాళ్ళిప్పుడు ఎక్కడున్నారో కూడా తెలీదు. సో వాళ్ళుండే ఛాన్స్ లేదు. మరి ఎవరు?
వాళ్ళు లేకపోవచ్చు మీనాక్షి, కానీ వేరే ఇంకెవరైనా ఉండొచ్చుగా.
ఖచ్చితంగా అలాంటి అవకాశం కూడా ఉంది, కానీ ఎవరే ఉంటారన్నది అర్థం కావడం లేదు.
అది తెలియాలంటే మనకు రెండే దారులున్నాయి మీనాక్షి. ఒకటి, నాకు డబ్బులిచ్చిన ముసలోడు. రెండు, గౌతమి. ముసలోడు అడ్రస్ లేకుండా పోయాడు కాబట్టి ప్రస్తుతం మనం గౌతమి మీద ఫోకస్ చేసామనుకో, దాని మాటల్లోనో చేతల్లోనో ఏదో ఒక విధంగా విషయం బయటపడే అవకాశం ఉంది. అందుకని నువ్వు గౌతమిని ఒక కంట కనిపెడుతూ ఉండు.
నీకు అసలు విషయం తెలీదు కదా, ఆ కరెంట్ షాక్ ప్లాన్ చేసింది తనే అని తెలిసి క్రిష్ తనని ఇంట్లో నుంచి పంపించేశారు.
అవునా? అది ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు ఆనందపడాలో లేక ఉన్న ఒక్క అవకాశం కూడా మిస్ అయినందుకు బాధపడాలో అర్థం కావట్లేదు మీనాక్షి. పోనీ ఈ విషయం క్రిష్కి చెప్దామా?
ఆ రోజు ఎందుకు చెప్పలేదని నిప్పులు తొక్కిన కోడిలా లేస్తాడు.
నిరూపించడానికి మన దగ్గర ఆధారాలు కూడా లేవు. పైగా గౌతమిని పంపించేశాక చెప్తున్నాం కాబట్టి తననికా బ్యాట్ చేయడానికి కోసం చెప్తున్నామని అనుకుంటాడు.
నిజమే మీనాక్షి, కానీ ఉన్న దారులన్నీ మూసుకుపోయాయి. ఇప్పుడేం చేయగలం?
చూద్దాం కిరణ్, ఆ దేవుడు ఏదో ఒక దారి చూపించకపోడు. ఈలోగా నువ్వు ఆ ముసలుడు గురించి తెలుసుకునే పనిలో ఉండు. ఏం చేయాలో నేను కూడా ఆలోచిస్తాను.
అలాగే మీనాక్షి.
ఆ కిరణ్, అత్తయ్య గారు వెయిట్ చేస్తూ ఉంటారు, నేను వెళ్తాను, బాయ్.
అలాగే మీనాక్షి, బాయ్.
ఇప్పుడు అది వెరీ గుడ్.
సువర్ణ, మీనాక్షి ఎక్కడా?
ఇక్కడే ఉన్నాను, వచ్చేసానండి.
పదండి వెళ్దాం.
అలాగే,
నానమ్మ బాలే.
ఒక్క నిమిషం నాన్న. మీనాక్షి, ఒకసారి ఆ పాపనెత్తుకో. తీసుకో నాన్నా. ఇలారా. ఈ బాల్ తీసుకో నాన్న, అలా పట్టుకో. కన్నయ్య, నువ్వు వచ్చి మీనాక్షి పక్కన నించో. ఒరేయ్, నిన్ను నిలబడమని చెప్తుంది నీ భార్య పక్కనరా. ఏదో పాకిస్తాన్ బోర్డర్లో నిలబడమన్నట్టు ఆ ఫేస్ అలా పెట్టావేంటి? వచ్చి నిలబడు. నానా క్రిష్, ఏం చేస్తున్నావమ్మా?
నిలబడమన్నా కదా సువర్ణ, నిలబడ్డాను.
నేను చెప్పింది పక్కన నిలబడమని, పొరుగు రాష్ట్రంలో నిలబడమని కాదు. రే కన్నా, నీకు నీ భార్య పక్కన ఎలా నిలబడాలో కూడా తెలీదా? మిలిటరీలో సైనికుల్లా పోజులాపి తన భుజం మీద చెయ్యేసి దగ్గరగా నిలబడు. ఒరే, ఇంత అందమైన పెళ్ళం దొరికితే ఎవ్వడైనా సరే కొంగు వదిలిపెట్టకుండా తిరుగుతాడు. కాని నువ్వేంట్రా ట్రాన్స్ఫారం పక్కన నిలబడినట్టు నిలబడ్డావు?
ఇప్పుడు నా పరిస్థితి ట్రాన్స్ఫార్మర్ పక్కన నిలబడ్డట్టే ఉంది.
కొంచెం దగ్గరికి రారా, త్వరగా త్వరగా. కొంచెం నవ్వరా కన్నయ్య. కొంచెం దగ్గరగా మీనాక్షి. ఓకే.
అమ్మో స్మైల్. ఓకే, సూపర్ రా కన్నయ్య.
అమ్ము, వెళ్దామా?
దా బాయ్ బంగారం.
బాయ్ నానమ్మ.
చూడండ్రా ఎంత చక్కగా ఉన్నారో. పాపతో మీరిద్దరూ ఎంత చూడముచ్చటగా ఉన్నారో. ఏరా, ఇలా మీ పిల్లల్ని ఎత్తుకోవాలని, వాళ్లతో ఇలా ఫోటోలు దిగాలని, వాళ్ళది చూసి ఆనందంతో మురిసిపోవాలని మీకెప్పుడు అనిపించలేదా? రే, భార్యాభర్తల బంధం అంటే మానసిక బంధం. ఆ బంధం మరింత బలపడేది వాళ్ళిద్దరి మధ్య పిల్లలున్నప్పుడు. అంతేకాని ఇలా లింగు లిటుగుమంటూ ఉండడం కాదు. ఒరే, ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నారు. కాని ఈసారి అలా కాదు. మాటివ్వాల్సిందే. ఇవ్వండి. ఏడాది తిరిగేలోపు ఓ మనవణ్ణో మనవరాల్లో నా చేతుల్లో పెడతానని మాటివ్వండి. అలా చూస్తావేంట్రా? మాటివ్వు. ఒరే, మీరిద్దరూ అసలు మొగుడు పెళ్ళాలేనా? లేకపోతే ఏమిట్రా, మనవణ్ణిస్తానని మాటివ్వరా అంటే ఏదో మడ్ర చేసినట్టు అలా మొహం పెడతావేంటి? ఇంకా ఏమిట్రా అలా ఉంటావు? ప్రామిస్ చేయండి.
ప్రామిస్.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా.
అత్తయ్య, ఇక వాకింగ్కి వెళ్దాం పదండి.
ఆహా, లేదమ్మా, ఆ పాపతో ఆడి ఆడి అలసటగా ఉంది. ఈ వేళటికి నా వాకింగ్ అయిపోయింది గాని మీరెళ్ళి వాకింగ్ చేసుకుని రండి.
అదేంటి సువర్ణ, మేము వచ్చిందే నీకోసం, నువ్వు చేయకపోతే మేమేం చేస్తాం? ఏం అవసరం లేదు, వెళ్దాం పదండి.
ఒరే ఒరే, బడుద్దాయి, ఇలా పార్కుకొచ్చినప్పుడు మొగుడు పెళ్ళాలు చెయ్యా చెయ్యా పట్టుకుని కబుర్లు చెప్పుకుంటూ వెళ్లారనుకో, ఆ సరదానే వేర్రా. పేరుకు మాత్రమే క్రిష్, పేరుకు తగ్గట్టు అస్సలు రొమాంటిక్ సెన్సే లేదురా నీకు.
సిగ్గు సిగ్గత్తయ్యా, బాగా మొహమాటం కూడా కదండి.
అవును.
నీ సిగ్గు సీతాకోక చిలుకలు ఎత్తుకెళ్ళా. వెళ్ళండి, అలా సరదాగా వెళ్ళిరండి.
ఏమండి, అత్తయ్య గారు చెప్తున్నారు కదా, వెళ్దాం పదండి.
పద.
చేయి పట్టుకుని వెళ్ళమన్నారు కదా.
ఏం అవసరం లేదు, పద.
అవసరం లేదా? అయితే ఎత్తుకొని వెళ్ళరా.
వదిలే స్వర్ణ, దా.
నువ్వు అసహించుకునే ఈ జీవితం నాకు అక్కర్లేదు. చచ్చిపోతాను. విషం తాగి నీ కళ్ళ ముందు చచ్చిపోతాను.
మీనాక్షి.